జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
లూకా సువార్త పదో అధ్యాయం యాభై ఏడు నుండి అరవై రెండు వచనాలండి. మీరు తీసి పెట్టుకోండి బైబిల్ ఉన్నవారు, ఆ, మీరు చదవాల్సిన అవసరం లేదు, నేనే చదివి తీసుకెళ్తూ ఉంటాను కాన్సెప్ట్ లోకి. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం అండి. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం యాభై ఏడు నుంచి అరవై రెండు. ఓకే, సరే. ఈ అధ్యాయంలో మనం చూస్తే యేసుక్రీస్తు సువార్త విరివిగా ప్రకటిస్తున్నాడు. విరివిగా అంటే అనేక చోట్ల ఆ స్వస్థతలు చేస్తున్నాడు, దెయ్యాలు పట్టిన వాడిని దెయ్యాలు వెళ్ళగొడుతున్నాడు. ఇలా రకరకాలైన అద్భుతాలు యేసుక్రీస్తు చేస్తూ ఉన్నాడు. చేస్తున్నప్పుడు చాలా మంది ఆశ్చర్యానికి గురవుతున్నారు. పరిసయ్యులు గాని, బోధకులు గాని, ధర్మశాస్త్రోపదేశకులు గాని, శిష్యులు గాని, ఇలాగా చాలా మంది ఆశ్చర్యానికి గురవుతున్నారు. యేసుక్రీస్తు అంటే ఇష్టపడుతున్నారు. ఇంకా అనేక అద్భుతాలు చూసి చనిపోయిన వారిని కూడా తిరిగి తిరపడం లే ఆ ఆ బ్రతికించడం చూసి చాలా మంది దేవుడే మన దగ్గరికి వచ్చేసాడు, ఇదిగోండి అయ్యో అయ్యో అని ఎంతో గొప్పగా ఆ ఆయన్ని గౌరవించటం, కనపరచడం మనం చూస్తాం. అయ్యా ఏమైనా వాయిస్ ఏమైనా తక్కువ వస్తే నాకు మళ్ళీ చెప్పండి. ఓకే, సరే. అయితే మనం చూస్తే ఈ వచనాల్లో ఇలాగా ఎవరైతే ఆశ్చర్యానికి గురయ్యారో, ఎవరైతే యేసుక్రీస్తు యొక్క మహిమను చూశారో, ఎవరైతే క్రీస్తు యొక్క ఆ ఈ రక్షణ ఇలాంటి విలువైన ఆయన చేసిన అద్భుతాలు చూశారో, అలాగా ఆకర్షితులైన వారు కొంతమంది యేసుక్రీస్తు దగ్గరికి వచ్చారు. ఒక్కొక్కళ్ళకి ఒక ఆలోచన ఉంది, ఒక్కొక్కళ్ళకి ఒక తలంపు ఉంది. అలా రకరకాలుగా ఒక ముగ్గురు మనుషులు వచ్చారు యేసుక్రీస్తు దగ్గరికి. ఓకే, ఆ ముగ్గురు మనుషుల దగ్గరని యేసుక్రీస్తు యొక్క సంభాషణ ఏంటనేది చూద్దాం. సరే, మొట్టమొదటిగా యాభై ఏడో వచ్చి ఏడు లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం యాభై ఏడో వచనం చూడండి. యాభై ఏడు నుండి, వారు మార్గమును వెళ్ళుచుండగా ఒకడు నీవెక్కడికి వెళ్ళును నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను. నీవెక్కడికి వెళ్ళను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. ఇలాగా ఎప్పుడైతే ఈ అద్భుతాలు చూశాడో ఒకడు ఒక వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చాడంట. వచ్చి ఏమన్నాడంట, అయ్యా నువ్వు గొప్పోడివి, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తానయ్యా, నువ్వు ఏం చేస్తే నేను చేస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వచ్చేస్తాను, నేను నీ వాడిని అని చెప్తే యేసుక్రీస్తు యొక్క సమాధానం ఏంటంటే అతనితో, నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు నివాసాలు ఉన్నాయి, కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకుంటుకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. ఏంటి, ఎందుకు సమాధానం చెప్పాడు ఆ వ్యక్తికి యేసుక్రీస్తు? ఎందుకు సమాధానం చెప్పాడు? నీతో వస్తానయ్యా, నన్ను తీసుకెళ్ళిపో అని ఈ వ్యక్తి అడిగితే యేసుక్రీస్తు నక్కలకి గూళ్ళు ఉన్నాయి, పక్షులకు గూళ్ళు ఉన్నాయి, అవి ఎక్కడైనా ఉంటున్నాయి, కానీ నేను తలవాల్చుకున్నట్టుకు నాకు స్థలం లేదు అని అంటున్నాడు. ఏంటి దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఎలా అర్థం చేసుకోవాలి? సాధారణంగా క్రైస్తవ్యాన్ని మనం క్రైస్తవ్యాన్ని ఒక క్రైస్తవుడిగా నిన్ను నన్ను ఎవరినన్నా అడిగితే మన రెస్పాన్స్ కొంతమంది ఎలా ఉంటది, ఎలా అంటే, అయ్యా బానే ఉందయ్యా, చక్కగా ఆ క్రీస్తులో ఎదుగుతున్నాం, ఆ మా ఉద్యోగాలు మేము చేసుకుంటున్నాం, ప్రభు ఆశీర్వదిస్తున్నాడు, ఇదిగో వివాహాలు జరిగిపోతున్నాయి, ఆ ఇదిగో ఇలాగా పిల్లలు పుట్టారు, లేకపోతే ఇదిగో ఉద్యోగాలు వచ్చినాయి, ఇలా రకరకాలుగా మనం జవాబులు ఇస్తూ ఉంటాం. గడిచిపోతుంది ఇలా క్రైస్తవ్యం, గడిచిపోతుంది ఇలా క్రైస్తవ్యం. కానీ నిజమైన క్రైస్తవ్యం, క్రీస్తు చెప్పిన క్రైస్తవ్యం ప్రస్తుత క్రైస్తవ్యానికి చాలా, ప్రస్తుతం మనం ప్రాక్టీస్ చేస్తున్న క్రైస్తవ్యానికి చాలా వ్యత్యాసం ఉంది, చాలా వ్యత్యాసం ఉంది. ఎప్పుడైతే ఒక క్రైస్తవుడు నా జీవితం అంతా సుఖంగా వెళ్ళిపోతుందండి అని అన్నాడో, అది యాక్చువల్ గా మనం చూస్తే బిబ్లికల్ గా కానీ లేకపోతే దేవుడు కోరుకున్న క్రైస్తవం అయితే కాదు. ఎందుకంటే Christianity is not a cake walk అని ఒక గొప్ప క్రైస్తవేత్త అన్నాడు ఫారెన్ లో. ఏమంటాడు? Christianity is not a cake walk. మనం కేక్ ముక్కను చూసుకోండి, ఒక కేక్ ముక్కను ఇలా నొక్కితే ఎంత మెత్తగా ఉంటది, మనం తింటాం కదా, అంతే ఎంత మెత్తగా ఉంటది. దాని మీద నడిస్తే ఒకసారి ఊహించుకోండి, మనం ఎప్పుడు నడవం కానీ ఒకసారి ఊహించుకోండి దాని మీద నడిస్తే ఎంత బాగుంటుందో. క్రైస్తవ్యం అనేది కేక్ వాక్ కాదంట, అంత మెత్తగా అయితే ఉండదంట క్రైస్తవ్యం. ఏ కోణంలో మనం అర్థం చేసుకోవాలంటే క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ్యం అనగా పెనుగులాట అండి, జీవితంతో పెనుగులాట. ఎప్పుడైతే ఒక క్రైస్తవుడు హ్యాపీగా ఉన్నానండి, నా జీవితం బాగానే ఉంది, గడిచిపోతుంది అని అనుకున్నాడో, వాడిని సరిగ్గా అబ్జర్వ్ చేస్తే వాడు నిజమైన క్రైస్తవ్యంలో లేడు. ఇవాళ నిన్ను ఎవరైనా ఒక వ్యక్తి ఏమయ్యా నీ నీ విశ్వాస జీవితం ఎలా ఉందని అడిగితే నీ సమాధానం ఏంటి? దేవుడు కోరుకున్న సమాధానం ఏంటో తెలుసా? అయ్యా ప్రతిరోజు నేను నలిగిపోతున్నానయ్యా పాపాన్ని జయించలేక, అయినా కానీ నేను దేవుని కృప పొందుకుంటున్నాను. ఇదిగో చాలాసార్లు నేను దేవుడికి ఇచ్చి ఇస్తున్నాను, దానివల్ల నాకు లేమనేది కలుగుతుంది. ఇలాగా దేవుడు ఏమంటున్నాడంటే ఆ వ్యక్తితో, ఎప్పుడైతే ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి అయ్యా నీ వెంట వస్తానంటే, ఇదిగో పక్షులకి గూళ్ళకి అన్నిటికీ ఉంది కానీ నేను పడుకుంటానికి కూడా స్థలం లేదు, అలాంటి పరిస్థితికి నువ్వు సిద్ధమేనా?
అలాంటి ఒక పరిస్థితికి నువ్వు సిద్ధమేనా అని అడుగుతున్నాడు. ఇవాళ మనం చాలా కంఫర్ట్ గా వివిధ ప్రాంతాల నుండి, వివిధ దేశాల నుండి మనం కనెక్ట్ అయిపోయి ఉంటున్నాం. కానీ క్రీస్తు కొరకు మనం పడే శ్రమ ఎలాంటిది అని ఇవాళ దేవుడు నిన్ను అడుగుతు నన్ను నన్ను అడుగుతున్నాడు సహోదర సహోదరి. ఇవాళ మనం ఆన్లైన్ లో ఏదో ఒక గంట కొలుచుకుంటాం, లేకపోతే సాయంత్రం ఇంకో గంట మాట్లాడుకుంటాం, లేకపోతే ఏదో వాకింగ్ యూట్యూబ్ లో వినేయటం, అలా మన పనిపాటులో వెళ్ళిపోవటం అంతే తప్ప క్రీస్తు గురించి మనం పడుతున్న శ్రమ ఏంటి? క్రీస్తు ఏమన్నాడో తెలుసా? నేను పడుకుంటానికి స్థలం కూడా లేదు, నేను సర్వం, నా దగ్గర ఏమీ లేదు, దానికి సిద్ధ. అదంతా రాయలేదు, అదంతా ఆ వ్యక్తితో సంభాషణ రాయలేదు. కానీ ఈ ఒక్క మాటతో మనం అర్థం చేసుకోవాలి, ఆ డైలాగ్తో. నేను ఆలోచిస్తున్నాను ఏంటి ఈ సమాధానం యొక్క ఆంతర్యం ఏంటని నేను ఆలోచిస్తున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. ఎందుకంటే నిజమైన క్రైస్తవ్యంలో కంఫర్ట్నెస్ ఉండదు. నిజమైన క్రైస్తవ్యం ఎప్పుడు కష్టాలతో నిండుకొని ఉంటది. పాపం విషయంలో కష్టం, డబ్బు విషయంలో కష్టం. ఎందుకంటే నీ దగ్గర ఉన్న డబ్బు ఎప్పుడు నీ దగ్గర సేవ్ చేసుకుని సేవ్ చేసుకుంటానికి ఇచ్చింది కాదు దేవుడు. నీ దగ్గర నీ దగ్గర ఉన్న ఈవులు, లేకపోతే నీ దగ్గర ఉన్న తలాంతులు ఇవన్నీ కూడబెట్టుకుని ఇవాళ పాస్టర్లు అనేవాళ్ళు, లేకపోతే ఇంకా విశ్వాసులు అనేవాళ్ళు ఆస్తులు ఆస్తులు కూడబెట్టుకుని అలా పోగేసుకుంటున్నారు. కొంతమంది సేవకులైతే కట్నాలు అడుగుతున్నారు తమ కొడుకులకు వివాహాలు చేయటానికి. దేవుడు వాళ్ళని పెంచి కని ప్రయాణాల్లోనూ రక్షణ ఇచ్చి ప్రయాణాల్లో అంతా కాచి కాపాడి వాళ్ళ పిల్లలకు కూడా ఉద్యోగాలు సెటిల్ చేస్తే చాలా మంది వ్యక్తులు గొప్ప గొప్ప కట్నాలు ఆశిస్తున్నారు పాస్టర్లు అనేవాళ్ళు. ఇంకా కొంతమంది తమ కంఫర్ట్ జీవితాన్ని కోరుకుంటూ క్రీస్తు ఇంతకు ముందున్న పరిస్థితి నుండి క్రీస్తు వాళ్ళకి ఇచ్చిన ఆశీర్వాదాలను బట్టి దేవుడిని ఆరాధించకుండా ఇంకా లోకంలో కలిసిపోతూ ఆ విధంగా పడిపోతున్నారు. ఎక్కడ చూసినా ఇటువంటి క్రైస్తవ్యం ఉంది. కానీ దేవుడు నిన్ను నన్ను అడుగుతున్నాడు, నువ్వు అటువంటి క్రైస్తవుడుగా ఉన్నావా? ఇదిగో నేను తలవాల్చుకుంటుకైనా నాకు స్థలం లేదయ్యా, నువ్వు వస్తావా మరి? ఆ వ్యక్తి అంటున్నాడు, అయ్యా నీతో వస్తాను, నన్ను తీసుకెళ్ళిపో అంటే, ఇదిగో ఆ ఈవెన్ బర్డ్స్ కి పక్షులకు కూడా ఉంది కానీ నాకు తలవాల్చుకుంటకు లేదు, నువ్వు సిద్ధమా, నువ్వు వస్తావా నాతో? అక్కడి నుంచి రాయలేదు మరి నాకు తెలుసు, బహుశా చాలా మంది అప్పుడు క్రీస్తు దగ్గర మొహమాట పడిపోయి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్లే, మొహమాట పడి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్లే. ఇవాళ నీ నా పరిస్థితి ఏంటి? సుఖపడుతున్నావా? సుఖపడే జీవితం మన జీవితంలో ఉంటే ఖచ్చితంగా నిజమైన క్రైస్తవ్యం కాదు. మనల్ని పరిశీలించుకుందాం. సుఖపడటం అంటే కేవలం ఇంటూ కాదండి, పాపం విషయంలో కూడా సీరియస్నెస్ లేకపోవటం. చెప్తాడు దేవుడు, ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు, నీకు వచ్చే ఆలోచనలు మంచివి కాదు, నీకు వస్తున్న తలంపులు మంచివి కాదు, అమ్మా ఇదిగో ఇది నీకు అది ఏర్పాటు చేయలేదు, నువ్వు అనవసరంగా తప్పుడు ఆలోచనలు ఆలోచిస్తున్నావు, అబ్బాయి నువ్వు నీ పరిస్థితి బాగాలేదని చెప్పినా మనం లేదు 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 ఆ విషయంలో. ఇంకా దేవుడు అనేక విషయాల్లో మాట్లాడుతూ ఉంటాడు, వాటికి అవకాశం ఇవ్వట్లేదు. ఇలా క్రైస్తవ్యం నులివెచ్చని స్థితిలో మారిపోయి చల్లారిపోయిన స్థితిలో ఉంది.
అన్నీ ఉన్నట్టా? ఆ?
కానీ ఆనాటి క్రైస్తవ్యం మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. అపోజిట్ అయిన పౌలు అంటాడో ఒక మాట, నేను మొన్న కూడా చెప్పాను, మీరు బాగుపడటానికి, మీరు చక్కగా ఉండటానికి ఇదిగో మేము ఆహారం లేని వారం అవుతున్నాం, ఇదిగో మేము తిండి లేని వారం అవుతున్నాం, బట్ట లేని వారం అవుతున్నాం, ఇదిగో మేము నిలువరమైన నివాసం లేక గడుపుతున్నాం అని ఒక మాట ఒక మాట రాస్తాడు. ఎంతో బాధేస్తా మాట చదువుతుంటే. అటువంటి పరిస్థితి, అటువంటి త్యాగం మనలో ఉందా సహోదర సహోదరి? వాళ్ళు ఆలోచించు నువ్వు. దేవుడు ఆ వ్యక్తితో మాట్లాడుతున్నాడు, నాకు లేదు, నువ్వు వస్తావా మరి నాతో? ఇవాళ నీకు ఆ పరిస్థితి ఉందా అడుగుతున్నాడు దేవుడు. సరే, అది అయిపోయింది. ఇవాళ దేవుడు ఆ వ్యక్తిని అడుగుతున్నాడు, ఇవాళ మనల్ని కూడా అడిగాడు, నువ్వు అటువంటి జీవితంలోకి నువ్వు వస్తావా? కంఫర్ట్ వదిలేసి దేవుడి కోసం నలగబడి, హృదయం నలగబడాలి ప్రతిరోజు. ఎందుకంటే క్రైస్తవ జీవితం ఎంత టఫ్గా ఉంటదంటే, సమాజంలో నువ్వు పనిచేసే చోట, లేకపోతే నువ్వు ఇంట్లో ఉండే చోట, ప్రతి చోట మంచికి ఎప్పుడు చెడు అడ్డుస్తూనే ఉంటది. క్రీస్తు ఎవడన్నా తిడితే నీ తప్పు లేకుండా నువ్వు క్షమించమంటాడు. కానీ మన శరీరం ఏమని చెప్తుంది, నీ తప్పు లేదు కదా నువ్వు కొట్టు, లేకపోతే నువ్వు తిట్టు అంటది. అక్కడ నలిగిపోతాం, పాపం విషయంలో నలిగిపోతాం. ఇలా నలిగిపోతూ విరిగి నలిగిన హృదయమే కావాలి దేవుడికి. అలా కాకుండా నీ అంతటి నువ్వు హ్యాపీగా బ్రతుకుతున్నావు అంటే అది నిజమైన క్రైస్తవ్యం కాదు సోదర సోదరి. ఇవాళ దేవుడు మొదటగా ఆ వ్యక్తితో మాట్లాడాడు. తర్వాత ఇంకో వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చాడు. ఆయనతో ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. సరే, యాభై ఎనిమిది చదువుకున్నాం, యాభై తొమ్మిది చూడండి, తొమ్మిదో అధ్యాయం లూకా సువార్త యాభై తొమ్మిదో అధ్యాయం, ఆ లోక తొమ్మిదో అధ్యాయం యాభై వచనం, యాభై తొమ్మిదో వచనం. ఆయన మరి ఒకనితో నా వెంట రమ్మని చెప్పాను. అప్పుడు అన్నాడంట, ఒక వ్యక్తితో అన్నాడంట యేసుక్రీస్తు, అయ్యా నా వెంట రా అంటే అతడు అన్నాడంట, అతడు నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేశాను. ఓకే, తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేశాను. అందుకైన మృతులు తమ మృతులను పాతి పెట్టుకొని నిమ్ము, నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించమని వానితో చెప్పాను. నీవు వెళ్ళి దేవుని రాజ్యం ప్రకటించమని వానితో చెప్పాను. ఒక వ్యక్తితో అడిగాడంటే యేసుక్రీస్తు, అయ్యా నువ్వు వచ్చేస్తావా నాతో అని. ఈ వ్యక్తి అన్నాడంటే, అయ్యా నీ నీతో పాటు వచ్చేస్తాను, కానీ ఇదిగో నా తండ్రి చనిపోయాడు, అతన్ని పాతి పెట్టుటకు నాకు సెలవు ఇవ్వు, అది నేను చేసి ఆ కార్యక్రమం చేసి నీతో వచ్చేస్తానంటే యేసుప్రభు అన్న మాట ఏంటంటే, మృతులను మృతులు ప్రాతి పెట్టుకుంటారయ్యా, నువ్వు మాత్రం దేవుని వాక్యాన్ని చెప్పడానికి రా.
నిమ్మకాయ పంచున్నాయి. నిమ్మకాయ పెట్టలేదా?
సరే, దాన్ని మనం డీప్గా వెళ్దాం. అసలు ఏంటి కాన్సెప్ట్ ఏంటి? మరణం. మరణం ఇవాళ బిల్ గేట్స్ చూడండి, ఈ పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ యాప్స్ తయారు చేసిన వ్యక్తులు చూడండి, ప్రధానమంత్రిని చూడండి, ఎవరైనా దేనికి భయపడరు, దేనికి భయపడరు. ఇవాళ మానవులు దేనికి భయపడట్లేదు, ఏదైనా చేస్తున్నారు. ఇదిగో చందమామ ఎక్కేస్తున్నారు, తర్వాత మార్స్ చేస్తున్నారు, తర్వాత సూర్యుని కూడా చూసేయటానికి ఇస్రో సిద్ధపడిపోతుంది. ఇవాళ మనం కూడా చూడండి, అడ్డు అదుపు లేని మనం చక్కగా కార్లు కొనేస్తున్నాం, ఇల్లు కట్టేస్తున్నారు, ఇలాగా రాజకీయ ఇలా ప్రతి విషయంలోనూ మానవుడు తన తను ఎదిగిపోయి ఎంతో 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 మానవునికి తెలివికి అడ్డు అదుపు లేదు అని ఎంతో ఏదైనా సాధించగలడు మానవుడు, సైన్స్ ద్వారా ఏదైనా సాధించగలడు అని చెప్తుంది. కానీ ఒకే ఒక్క విషయం చోట మానవుడికి భయం ఉంది. మానవుడికి ఆ ఒక్క విషయం చోట వెనక్కి తగ్గిపోతాడు. ఇంకా అనేకమైన మతాలు, ఇంకా చాలా మంది ఈ ఒక్క విషయం చెప్తే ఒకేసారి గుండె జల్లుమంటది. ఆ ఒక్క పదం ఏంటంటే మరణం. మరణం ఇది సాధారణంగా బయట క్రైస్తవులకి లోకానికి ఉండొచ్చు, లోకానికి ఉండొచ్చు. కానీ మరణం క్రైస్తవుడికి ఎలా ఉండాలో తెలుసా? మరణం అనేది భయపడటం కాదు. ఎందుకంటే మరణం తర్వాత జీవం ఉన్నదని క్రీస్తు క్రైస్తవుడు నమ్ముతాడు. మరణం తర్వాత జీవం ఉన్నదని క్రై క్రైస్తవుడు నమ్మాలి. క్రీస్తు అదే చెప్పాడు. మీరు ఆ వ్యక్తి దగ్గరికి వచ్చాడు అనమాట, అయ్యా ఇదిగో నా తండ్రిని పాతి పెట్టేస్తాను, నువ్వు నాకు సమయం ఇవ్వు అని అంటే, చచ్చిపోయాడయ్యా, విశ్వాసం లేకుండా నేనేంటో తెలియకుండా చనిపోయాడు అతను. మృతులు ఉన్నారు ఆడి దగ్గర, ఆడు మృతుడే, నన్ను తెలియని ఆడు కోసం ఆడి ఇంటి చుట్టూరు తిరుగు వాళ్ళందరూ మృతులే, కానీ నువ్వు నన్ను తెలుసుకున్నావు. మృతులు మృతులను పాతి పెట్టుకుంటారు, కానీ నువ్వేం చెయ్యి, జీవం కలిగిన వాడు నన్ను చూసావు, నా దగ్గరికి రా, నా దగ్గరికి రా అని చెప్పాడు. ఇవాళ మరణం అంటే మనకి ఎంతమందికి భయం ఉందండి? మరణం అంటే భయం లేకుండా బ్రతకటం అంటే మీరు ఎలా ఆలోచిస్తారు దీన్ని? మరణం అంటే భయం లేకుండా, అయ్యా ఎలా పడితే అలా రోడ్డు మీద డ్రైవ్ చేసేయమంటావా, మరణం అంటే భయం లేకుండా? అలా కాదండి. మరణం క్రీస్తు కొరకు, క్రీస్తులో జీవించిన వాడికి మరణం అంటే భయం ఉండదు. ఎందుకంటే మరణం తర్వాత ఏంటి, క్రీస్తులో నిజంగా జీవిస్తూ పరలోకమే గురిగా పరిగెట్టిన వాడికి ఏంటి, ఎందుకంటే చనిపోయిన తర్వాత వాడికి ఒక ధైర్యం ఉంటది. ఏంటంటే క్రీస్తుతో నేను ఉంటాను సర్వకాలం. ఆ ధైర్యం నీకుందా? ఆ ధైర్యం నీకుందా లేదో అడుగుతున్నాడు సహోదర సహోదరి. క్రీస్తు కోసం నేను జీవానికైనా మరణానికైనా సిద్ధమే అన్నాడు అపోస్తలుడైన పౌలు. ఇవాళ నీకుందమ్మా ధైర్యం? ఇదిగో విదేశాల్లో ఉండి కొంతమంది జాయిన్ అవుతున్నారేమో, లేకపోతే వివిధ రాష్ట్రాల నుండి వివిధ ఉద్యోగాలు చేసుకుంటూ జాయిన్ అవుతున్నారేమో. ఎప్పుడన్నా సువార్త ప్రకటిస్తున్నారమ్మా పక్కన వాళ్ళకి? ఎంతో మంది మతస్థులు ఉంటారు. ఇదిగో ఆ పవిత్రక్క నాకు తెలిసి ఒక సంథింగ్ ఒమన్ నుండి ఎక్కడి నుంచో జాయిన్ అవుతున్నట్టుంది, కువైట్ లో ఎక్కడి నుంచో. ఇదిగో సహోదరులు కొంతమంది ఎక్కడి నుంచో జాయిన్ అవ్వచ్చు. అయ్యా ఎంతో మంది అన్యులు మీ దగ్గర ఉంటారు, ఎప్పుడైనా సువార్త ప్రకటిస్తున్నారా పక్కన ఉన్న వాళ్ళకి మీరు? అయ్య బాబా దేశం కానీ దేశం వెళ్ళిపోయామండి, మాకెందుకండి అని మాకు అకామా కొట్టేస్తారు. లేకపోతే ఎందుకంటే నా స్నేహితులు కొంతమంది అక్కడ పనిచేస్తూ ఉంటారు, ఈ పాస్పోర్ట్ గురించి లేకపోతే ఏదైనా ఇష్యూ వస్తే చాలా భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ ఉండాలి అంటే అవే కరెక్ట్ ఉండాలన్నమాట. ఏమాత్రం తేడా వచ్చినా ఉద్యోగం తీసేస్తే బయటకు పంపించేస్తారని ఏది చెప్తా ఉంటాడు నా సహోదరు, నా సహోదరు నా ఫ్రెండ్ కూడా ఉన్నాడు అక్కడ పనిచేసేవాడు కువైట్ సిటీలో. సో ఇవాళ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇవాళ ఎంతో మంది అన్యులు ఆ నీ దగ్గరికి వస్తా ఉంటారు, నీ చుట్టుపక్కల పనిచేస్తూ ఉంటారు. ఎప్పుడైనా సువార్త ప్రకటించడానికి నీ హృదయం తెరిచిందా? అమ్మా నువ్వు మీరు అన్యులు కదయ్యా అమ్మా, నేను నిన్నేదో మార్చేయటానికి కాదు నీ దగ్గరికి వచ్చింది, నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని ఎప్పుడైనా చెప్పావా సహోదర సహోదరి? సహోదరు ఎప్పుడైనా నీ నీ నీతో నీ తోటి పని వారికి నువ్వు క్రీస్తుని పరిచయం చేసావా? వాళ్ళు తిట్టుకొని వాళ్ళు ఏమైనా చేసుకొని మీరు మతం మార్చేస్తారా, అది చేస్తారు ఇది చేస్తారు, మీ క్రీస్తు మాకేం అక్కర్లేదు ఏదైనా అనుకోని, నువ్వు విత్తనం చల్లటానికి నువ్వు సిద్ధపడ్డావా?
భయపడుతున్నావా నువ్వు? దేవుడు మరణానికే భయపడద్దయ్యా అన్నాడు. క్రీస్తుని చెప్పడానికి నీకేంటి భయం? ఇవాళ తీసుకో, ఇవాళ మనందరం నిర్ణయం తీసుకుందాం. దేవుడు నీతో నాతో కూడా మాట్లాడుతున్నాడు.
ఎప్పుడొచ్చా?
మనం సువార్త ప్రకటించటం మన జన్మ హక్కు అండి.
ఏం చెప్పారు?
మనం మనం చెప్పాలి, అయ్యా ఇదిగో క్రీస్తు గురించి నువ్వు చెప్పకపోతే ఆడు ఏదో ఒక రోజున ఏదన్నా అయితే దేవుడు మళ్ళీ మనల్ని అడుగుతాడు ప్రశ్న.
రాత్రా? నిన్న రాత్రా?
చెప్దాం. ఇవాళ మన కుటుంబ సభ్యుల్లో పాడైపోతున్నా ఉన్నారు, మన క్లాస్మేట్స్ పాడైపోతున్నా ఉన్నారు, మన తోటి పనివారు పాడైపోతున్న పరిస్థితుల్లో ఉన్నారు.
శుక్రవారం చేసావా?
ఇదిగో రీల్స్ వచ్చినాయి, ఇన్స్టాగ్రామ్స్ వచ్చినాయి, ఇంకా చేయకూడని పనులు చాలా మంది చేస్తున్నారు, చూడకుండా చూస్తున్నారు, ఎన్నో జరుగుతున్నాయి మన ముందు. కానీ దేవుడు ఒక మెసేజ్ వాళ్ళకి చెప్పమన్నప్పుడు ధైర్యంగా అడుగు ముందుకే, భయపడకు, భయపడకు. మృతులు మృతులు పాతి పెట్టుకుంటారు, కానీ నువ్వు చనిపోతే నువ్వు జీవం కలిగిన మాటలు నువ్వు చెప్పు నా గురించి, నువ్వు ఖచ్చితంగా నాతో ఉంటావు అని చెప్తున్నాడు. సరే, ఇది రెండో వ్యక్తి గురించి మాట్లాడాడు. తర్వాత మూడో వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. ఏంటంట, అరవై వచనం అయిపోయింది కదా, ఇప్పుడు అరవై ఒకటి చూడండి. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం అరవై ఒకటో వచనం. మరి ఒకడు, ప్రభువా నీ వెంట వచ్చేదను గాని నా ఇంటనున్న వారి యొద్ద సెలవు తీసుకుని వచ్చుటకు మొదట నాకు సెలవెమ్మని అడుగగా అడుగగా యేసు నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు చూచువాడెవడను దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. దేవుని రాజ్యానికి పాత్రుడు కాడంట. ఆ ఇప్పుడు ఏంటంటే అసలు ఇక్కడ కాన్సెప్ట్ ఏంటి? యేసుక్రీస్తు దగ్గరికి ఇంకొకడు వచ్చాడు, అడిగి అడుగుతున్నారు కదా, డిస్కషన్ జరుగుతుంది, నన్ను వెంబడించావా వెంబడించవా? అలా ఒక ఇద్దరు డిస్కషన్ అయింది. మూడో డిస్కషన్ ఏంటి? అయ్యా నీ వెంట వచ్చేస్తాను, కానీ నా ఇంట్లో వాళ్ళకి చెప్పేసి వస్తానయ్యా, నా ఇంట్లో వాళ్ళకి చెప్పేసి వస్తాను. అప్పుడు యేసు అంటాడు, పని స్టార్ట్ చేసిన తర్వాత వెనక్క తిరిగిన వాడు నాకు పాత్రుడు కాడు, నాకు పాత్రుడు కాడు. ఏం ఆపుతుంది అతన్ని? ఆ వ్యక్తిని క్రీస్తు దగ్గరికి రావటానికి, అప్పటికప్పుడు క్రీస్తుతో తన తన పనిని ప్రారంభించడానికి, జీవం కలిగిన దేవుడితో పని చేయడానికి ఏం ఆపుతుందంట? తన ఇంటి వారితో సెలవు తీసుకుని వస్తాను, ఇంకా నేను వెళ్తానని చెప్పడానికి అది ఆపుతుందంట. అంటే క్రీస్తు దీని దీన్ని బట్టి ఏం మాట్లాడుతున్నాడు ఇవాళ మనల్ని? ఎందుకంటే నిజమైన క్రైస్తవ్యంలో కొనసాగటానికి కుటుంబ సభ్యుల మీద ప్రేమ ఉండాలి కానీ అమితమైన ప్రేమ వద్దండి. ఇవాళ దేవుడికి చాలా వింతగా ఉండొచ్చు మీకు చెప్పడానికి, కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? నేను చాలా మంది పాస్టర్లు చెప్తున్నా విన్నాను, దేవుడు కన్నా వాళ్ళ కుమారుడిని కానీ వాళ్ళ వాళ్ళ భార్యని కానీ ఎక్కువ ప్రేమిస్తే ఏదో ఒక రూపంలో వాళ్ళకి ఏదో ఒకటి జరిగేదంట. ఒక తెలిసిన పాస్టర్ గారు ఒకసారి చెప్తున్నారు, అతని కుమారుడు అంటే చాలా ఇష్టం అంట, చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి చక్కగా ముద్దు ముద్దుగా పెరిగి అన్ని పెంచాడంట. కానీ ఒకనొక టైంకి అతనికి విపరీతమైన జ్వరం వచ్చేదంట కొంత వయసు దాటిన తర్వాత. ఆ జ్వరం తగ్గేది కాదు, తగ్గేది కాదు, అలా తగ్గేది కాదు, హాస్పిటల్ తీసుకెళ్ళి తగ్గేది కాదు, అలా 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 అలాగా అతనికి జ్వరం పెరిగిపోతూనే ఉండేది ప్రతిరోజు. కానీ తర్వాత దేవుడి దగ్గర గోజాడినప్పుడు దేవుడు చెప్పాడంట, నువ్వు నాకన్నా నీ కొడుకుని ఎక్కువ ప్రేమిస్తున్నావు, ఎందుకు?
నువ్వు నిజంగా నీ కొడుకుని ప్రేమిస్తే నువ్వు నా సేవ చేయగలవా? రేపు పొద్దున ఒక రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది నా కోసం, నువ్వు చెప్పగలవా? నీ కొడుకు గుర్తొస్తాడు అప్పుడు, నువ్వు నా గురించి ఏదైనా చేయగలగాలి, అప్పుడు నీ పరిస్థితి ఏంటి? అప్పుడు దేవుడి దగ్గర తెలుసుకుని దేవుడి దగ్గర మోకరిల్లి క్షమాపణ అడిగాడండి, అయ్యా ఎంతవరకు ప్రేమించాలో అంతవరకే ప్రేమిస్తాను, నా తల్లినైనా నా భార్యనైనా నా కొడుకునైనా ఎవరినైనా ప్రథమంగా నువ్వే ప్రభు అని అంటే అప్పుడు కానీ జ్వరం తగ్గలేదంట అబ్బాయికి. ఎన్నో వేసారంట, ఎన్ని కాస్ట్లీ టాబ్లెట్లు వేసినా తగ్గలేదంట ఆ తన కుమారుడికి. ఇవాళ దేవుడు దీన్ని బట్టి మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, సరిగ్గా సేవ చేయటానికి కానీ సరైన క్రైస్తవ విశ్వాసంలో నడవటానికి మన కుటుంబ సభ్యులు కూడా అడ్డొస్తారు. ఇవాళ నిజంగా మీలో అన్యుల్లో నుంచి రక్షింపబడి అప్పుడే ఇప్పుడిప్పుడే పర పరమ స్థానంలో ఉంటే మీకు తెలుసా బాధ ఎలా ఉంటుందో. అమ్మ వెళ్ళిపోయావా, ఆ క్రీస్తు దగ్గరికి వెళ్ళిపోయావా, మన విగ్రహాలను విడిచిపెట్టి నీ జీవితాన్ని వదిలే, ఇంకా ఎన్నో రకాలు ఉంటాయి. విశ్వాస జీవితంలో కూడా మీ కుటుంబ సభ్యులు క్రైస్తవులు అయినప్పటికీ కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే నిజంగా క్రైస్తవ్యంతో బ్రతికేవాడు సినిమాలు చూడ్డు, వా ఎక్కడెక్కడ తగ్గించుకుంటా ఉంటాడు. కొంతమంది కొంతమంది సార్లు కొన్నిసార్లు కుటుంబాల్లో అంటారు, ఎరా నేను అంతలా అంటే నీకు చీము నెత్తురలేదా, ఉప్పు కారం తింటలేదా అని అంటారు. కానీ క్రీస్తు ఏం చెప్పాడు? అణిగిమణిగుండు, కోపాన్నొద్దు అంటాడు. ఇదంతా ఏంటండి? ఎందుకంటే దేవుడు ఇంకో మాట కూడా అంటాడు సువార్తల్లో, నేను మీ మధ్యన సమాధానాన్ని కాదు, ఒకళ్ళ మీద ఒకళ్ళ కక్షలు వస్తాయి, మీ మధ్యన వైరుధ్యాలు వస్తాయి నా గురించి, కానీ అంతం వరకు సహించాలి, అంతం వరకు సహించాలి. దేవుడు అదే అంటున్నాడు, మీరు నిజంగా నన్ను ప్రేమించాలి, నా సిలువెత్తుకుని నడవాలి అంటే మీరు మీ కుటుంబ సభ్యుల మీద అమితమైన ప్రేమ చూపించండి, వాళ్ళ అవసరాలు తీర్చండి. దేవుడు తన బాధ్యత నెరవేర్చాడు, తన తల్లి తన తల్లి సహోదరులు అందరికీ బాధ్యతలు నెరవేర్చాడు. కానీ ఒకానొక రోజున ప్రేమతో వాళ్ళ దగ్గరికి వస్తే నా చిత్తం ఏదైతే చేస్తాడో ఆడే నా తల్లి, ఆళ్ళే నా సహోదరులు అని చెప్పాడు. దేవుణ్ణి ప్రేమించండి. అమితంగా చిన్నపిల్లల మీద, అమితంగా మీ కుటుంబ సభ్యుల మీద ప్రేమ పెంచుకోకండి, ఎందుకంటే వాళ్ళు మీ భక్తికి అడ్డొస్తారు. ఇవాళ సహోదరుడు అంటున్నాడు, నేను వచ్చేస్తానయ్యా కానీ బాయ్ చెప్పేసి వస్తాను. క్రీస్తు ఏమన్నాడు? వద్దు, నువ్వు ఒక్కసారి నువ్వు అలా నాగటమే చెయ్యేసావు, నేనే నీ సర్వస్వం అన్నావు, కానీ నువ్వు వెనక చూసావంటే నాకు పాత్రుడు కాలేవు, ఎందుకంటే ఆ ప్రేమలో కొట్టుకుపోతావు. ఇవాళ చాలా మంది సేవకులు నిజమైన సేవ ఎందుకు చేయలేకపోతున్నారు? ఎందుకంటే కుటుంబాల కోసం, ఆస్తుల కోసం, లేకపోతే సంఘాల కోసం, ఇట్ల కోసమే గొడవ, తాపత్రయం. కానీ అపోస్తలుడైన పౌలు వీళ్ళందరూ సిలువే సిలువని ఎత్తుకుని ప్రతిరోజు పరిగెట్టేవారు, విడిచిపెట్టేసేవారు. వాళ్ళ బాధ్యతలు తెలుసుకుంటున్నాం, తర్వాత క్రీస్తు యొక్క బాధ్యతను మీద వేసుకుంటాం. సో ఇవాళ దేవుడి దగ్గరికి ముగ్గురు వ్యక్తులు వచ్చారండి. మొదటి వ్యక్తి ఏమన్నాడు? మొదటి వ్యక్తితో క్రీస్తు ఏమన్నాడంటే, వివిధ రకాల నివాస పక్షులకి జంతువులకి ఉన్నాయి, నా దగ్గర లేదు, కానీ నువ్వు నాతో రావటానికి సిద్ధమా? దేవుడు దీంతో మాట్లాడితే మనతో మాట్లాడే మాట ఏంటో తెలుసా? క్రైస్తవ్యం చక్కగా మెత్తగా నడిచే నడక కాదు. క్రైస్తవ్యం అనగా ఏంటంటే ముండ్ల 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 ఇరుకు ఇరుకు దారి. బైబిల్ అదే చెప్తుంది కదా, ఇరుకు దారిలో ప్రవేశించండి.
దాని ద్వారం పరలోకానికి తీసుకెళ్తది. విశాలమైన దారి ఏం చేస్తది? నరకానికి తీసుకెళ్తది. కంఫర్ట్ గా ఉంటది, కానీ చచ్చిపోయిన తర్వాత ఏమవుతుందో తెలియదు. కానీ నువ్వు నిజంగా అలా జాగ్రత్తగా నడిస్తే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు మరణించినా భయపడకని రెండో వ్యక్తితో చెప్తున్నాడు. మరణం అనగా ప్రతి ఒక్కరికి భయమే, కానీ క్రైస్తవుడికి మరణం అంటే భయం ఉండకూడదు. ఎప్పుడు ఉండకూడదు అది? ఎప్పుడు ఉంటుందా ధైర్యం? నువ్వు నిజంగా క్రీస్తు కొరకు జీవిస్తుంటేనే ఆ ధైర్యం వస్తుంది. మూడవదిగా చివరిగా అంటున్నాడు, నువ్వు నాగట మీద చెయ్యేసి వెనక్కి చూడకు. నిన్ను ఏదైనా ఆపుతారు, నీ భార్య ఆపుతుంది, నీ భర్త ఆపుతాడు, నీ సహోదరుడు ఆపుతాడు, నిన్ను చక్కగా జీవించకుండా నీకు నీ అవసరాలు ఆపుతాయి, చాలా ఆపుతాయండి. కానీ దేని వైపు చూడకు. నాగట మీద చేసావు నువ్వు, ముందుకు చూసి గురి చూసి వెళ్ళిపో. నీకు సహాయం చేయడానికి యేసుక్రీస్తు సిద్ధంగా ఉన్నాడు. ఇలాగని ఈ మూడు పాయింట్స్ దేవుడు మనతో మాట్లాడాడు. ఇవన్నీ మనం అర్థం చేసుకుని మన జీవితాల్లో ఈ వాక్యం ఫలభరితంగా మారును కాక. ఆమేన్.